Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ తీసానమాట. చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మీతో మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను చూడండి. మంచి హెల్దీ రెసిపీ, పిల్లలకి బాక్స్లో పెడితే చాలా కమ్మగా తినేస్తారనమాట. ఇందులో ఆకుకూర వేస్తున్నాను, పాలకూర. పాలకూర కొంచెం తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కదా. ఈ కర్రీ చేసి పెడితే అసలు తినని వాళ్ళు అంటూ ఉండరు అనమాట. అంత బాగుంటుంది ఈ కూర. చూస్తూనే ఉండండి వీడియో అయితే చివరి వరకు. నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే కడాయి పెడుతున్నాను అనమాట. ఉదయం కోసం అని చెప్పేసి టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసిన తర్వాత ముందుగానే ఇడ్లీ వేసాను ఉదయాన్నే లేచి. ఇక ఇడ్లీ వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసేసి ముందుగానే కూరగాయలు అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి లేట్ లేకుండా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కర్రీ అంటే పొడిపప్పు పాలకూర కూర అనమాట. చాలా బాగుంది అసలుకి టేస్ట్. నేను అసలుకి ఎప్పుడు చేసినా బాబుకే పెడతాను కానీ నేనైతే టేస్ట్ చూడలేదు అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఆ కూర వండిన రోజు అయితే కొంచెం అంటే కొంచెం ఉంచుకొని ఒక్క ముద్ద కోసం అని చెప్పి మధ్యాహ్నం అన్నంలోకి తిన్నానమాట. అసలు చాలా బాగుంది. కొంచెం ఎక్కువ ఉంచుకున్నా బాగుండేదేమో అనిపించింది అనమాట. అంటే ఈ కూర ఎలా ఉంటుందో ఏమో తెలీదు, కానీ చూస్తాకి కళ్ళకి బాగానే ఉంటుంది. పిల్లోడు ఎప్పుడు బాక్స్లో పెట్టినా సరే తినేసి తీసుకొస్తాడనమాట. బాగుంది మమ్మీ అని చెప్తాడు. ఇక వాడి టేస్ట్ వేరే ఉంటుంది, మన టేస్ట్ ఎలాగైనా వేరే ఉంటుంది కదా. ఇక పిల్లలు ఇక వాడికి నచ్చిన విధంగా ఏమన్నా ఉంటుందేమోలే అని చెప్పేసి ఎప్పుడు చేసినా చాలా కొంచెం కొంచెమే చేస్తాను. ఈరోజు చేసిన విధంగా ఆ రోజు కూడా ఇక కొంచెం కొంచెమే చేశాను అనమాట మా బాబు కోసం అని చెప్పేసి. అంటే మహా అయితే ఎక్కువగా పెడితే ఒక్క పూటకే వస్తుంది వాడికి బాక్స్లో. ఇక మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక్క పూటకి వస్తుంది, ఈవినింగ్ అయితే మిగలదనమాట కూర. ఇక ఆ రోజు మాత్రం ఇంకొంచెం ఎక్కువ వేసుకొని మనము టేస్ట్ చేద్దాము అన్న విధంగా చేశానమాట. కర్రీ అయితే చాలా బాగుంది. పప్పు పాలకూర చేసుకునే దానికంటే అంతకన్నా బాగుందనమాట. ఇంకా దానిలో చింతపండు అవన్నీ వేస్తాము, కొంచెం ప్రాసెస్ పట్టిద్ది. దీనిలో అవి ఏమి వేయమన్నమాట, ప్రాసెస్ కూడా పట్టదు నాకు తెలిసి. చాలా బాగుంది. ఇక్కడ దీనిలో నెయ్యి అయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మెత్తగా కలుపుకొని తింటే అసలు భలే ఉంటుంది అనిపించింది. ఎందుకంటే తింటంటే అలా అనిపిస్తుంది అనమాట. దీని టేస్ట్ దీంతో కాంబినేషన్ బాగుంటుంది అన్నట్టుగా అలా అర్థమవుతుంది. అందుకనే నేను ఎలాగో ఇక వాడు తినే టైం కల్లా చల్లబడిపోతుంది కదా, ఇక ముందుగానే కర్రీలో లాస్ట్లో దింపేసే ముందు అయితే నెయ్యి అయితే వేసాను కర్రీ మొత్తానికి. ఇక వేడి మీదే ఉంటుంది కదా, మొత్తం కరిగిపోతుందిలే, అలా బాగుంటుంది అని చెప్పేసి వేసాను అనమాట. అయితే కర్రీ అయితే ఏం చేశానంటే ఫస్ట్ అయితే తాలింపులు వేసుకున్నాను. ఆయిల్ చాలా కొంచెం వేసాను అనమాట. చూసారు కదా, అది ఆయిల్ కాడ కాదు, జస్ట్ స్పూనే. స్పూన్తో మూడు స్పూన్లు వేసాను.
ఈ మధ్య ఆయిల్ ఎక్కువ తినేస్తున్నానని చెప్పేసి నాకే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఫేస్ మీద పింపుల్స్ రావడం, జిడ్డు రావడం అలా అర్థమవుతుంది. ఇక అందుకని ఆయిల్ తగ్గిద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఈరో అప్పటి నుంచి వండుతున్న వంటల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాను. మరి ఎంతకాలం చేయగలనో చూడాలి, ఆయిల్ తగ్గించగలనా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ఇక నాన్ వెజ్ అంటే కంపల్సరీ ఎక్కువ వేసుకుంటాం. అట్లీస్ట్ కూరగాయలు వండుకున్నప్పుడైనా కొంచెం తక్కువ వేసుకొని వండుకుందాం అని చెప్పేసి అయితే మొదలు పెట్టాను అనమాట. ముందుగా అయితే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆ తర్వాత తాలింపులు వేసుకున్నాను, ఉల్లిపాయ వేసాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ వేసాను. ఇక ఉల్లిపాయ వేసిన తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత ఆకుకూర వేసుకున్నాను. ఆకుకూరలో ఆకుకూర వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని అయితే పప్పు అయితే ముందుగా ఉడకబెట్టుకోవాలి. చూపించాను కదా ఎలా ఉడకబెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. మీరు ఉదయాన్నే చేసుకునేటట్టయితే నైటే పప్పును నానబెట్టుకుంటే మీకు చాలా త్వరగా అయిపోతుంది, మీకు పెద్ద ప్రాసెస్ అనిపించదు. నైటే పప్పు కుక్కర్లో ఉడకబెడితే అవ్వదనమాట. ఇది జస్ట్ సట్టిలో వేసుకొని ఉడకబెట్టుకుంటేనే మీకు వీలుగా ఉంటుంది. అందుకని సట్టిలో వేసి ఉడకాలంటే చాలా టైమే పట్టిద్ది కాబట్టి ఇలా మీరు నైట్ నానబెట్టేసుకొని మీరు ఉడకబెట్టేసుకుంటే మార్నింగ్కి చక్కగా ఉడికిపోతుంది అనమాట. అది చూపించాను కదా, కొంచెం పలుకుండాలి, అంటే మగ్గ పెడితే ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. కొంచెం పలుకున్నిచ్చి సో ఇక ఆ వాటర్ అంతా వేరు చేసేస్తే ఆ పప్పు అయితే పొడి పొడిగా అయిపోతుంది. ఇక ఆ పప్పుని పక్కన పెట్టేసుకోవాలి ముందుగానే. ఇక్కడైతే ఇక ఆకుకూరలో ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకున్న తర్వాత పప్పు వంచిన వాటర్ ఉంది కదా, అది అది కొంచెం పాలకూర ఉడకడం కోసం అని చెప్పి పోసుకోవాలన్నమాట. ఇక మూత పెడితే పాలకూర కూడా ఉడికిపోతుంది. కొంచెం ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోతుంది పాలకూర. ఇక మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏం చేయాలంటే కందిపప్పు వేసిన తర్వాత మీరు ఉడకబెట్టుకోవాలంట. కందిపప్పు వేసుకొని మూత పెట్టేస్తే నీకు మంచిగా మగ్గిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కూర ఎలా తిప్పుకోవాలంటే మ్యాష్ చేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. మ్యాష్ చేసుకుంటూ తిప్పుకుంటే మీకు మంచిగా ఉంటుంది, నలిగిపోతుంది, గుజ్జు గుజ్జుగా వస్తుంది కర్రీ అయితే. ఇక దీనిలో టమాటా వేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మీకు చింతపండు పులుపు కావాలంటే చి కొద్దిగా లాస్ట్లో పైన చిలకరించుకుంటే చాలు. లేదంటే మనం అది పోసుకుంటాం కదా, కందిపప్పు వాటర్ పోసుకుంటాం కదా, ఆ ప్లేస్లో చింతపండు వేసుకొని మూత పెట్టుకున్న ఉడికిపోతుంది అనమాట. అలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బాబు అయితే అది ఎప్పుడు చేసినా బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తాడు. ఇక ఆ రోజు అయితే ఇడ్లీ వేసాను కదా, ఇక నేను తినేసాను. ఇక ఆ తర్వాత నుంచి వీడియో తీయాలంటే ఇంట్రెస్ట్ రాలేదనమాట. ఇక మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది, మార్నింగ్ సగం తీసాం కదా, మంచి రెసిపీ తీసాము, మళ్ళీ ఎందుకు ఆపడం అని చెప్పేసి ఇక ఈవినింగ్ మళ్ళీ మొదలుపెట్టాను. అందుకని ఇక డైరెక్ట్ మా బాబుని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు మాత్రమే చూపించాను. ఇక డైలీ అయితే మా వారే తీసుకొస్తారనమాట. ఆ రోజు పనుండి హెడ్ ఆఫీస్కి వెళ్ళారంట హైదరాబాదు, నువ్వే వెళ్ళి తెచ్చుకో అని చెప్పి స్కూటీ అయితే కింద పెట్టారు. ఇక ఆ స్కూటీ వేసుకొని అయితే వెళ్ళి మా బాబుని అయితే తీసుకొని వచ్చానమాట. ఇక వచ్చి ప్రశాంతంగా కూర్చొని టీ పెట్టుకొని తాగి తాగేలోపు మా వాడు ఏం చేస్తున్నాడా అని చూడడానికి వెళ్తే అలాంటి సాహసాలు చేస్తున్నాడు. ఇక ఒక్కొక్కసారి ఆ మెట్ల మీద నుంచి కూడా దూకెత్తాడనమాట. ఇక అందుకనే వాడితో భయం వేసిద్ది, ఏం చెయ్యాలన్నా వాడిని వదిలేసి ఉండాలన్నా. ప్రశాంతంగా అయితే ఇంట్లో కూర్చోలేము, వాడిని అయితే ఒక్కడనే వదిలేసి రోడ్డు పైన. ఇక అలాగా వాడిని అయితే కొంతసేపు మళ్ళీ కిందకి వెళ్ళి వాడిని ఆడిపించుకొని పైకి తీసుకొచ్చి ఇక పైన వాటర్ అయిపోయినాయి అనమాట బిందెలో. ఇక వాటర్ అయితే నింపుకుంటున్నాను, బిందె అయితే కడుక్కొని. ఇక ఎప్పుడు నిమ్మకాయ వేసి వాష్ చేస్తాను కదా, ఇక ఆ రోజు మాత్రం ఏం వాష్ చేయలేదు. ఇక నా దగ్గర ఓపిక నశించిపోయిందనమాట. అంటే ఇక చేసి చేసి ఉన్నాను కదా, ఇంకా మళ్ళీ ఎదురు పనులు ఉండనే ఉన్నాయి నా కోసం. ఇక మా బాబుని హోంవర్క్ చేయించడం కానీ, స్నానం చేయించడం కానీ, వాడికి తినిపించడం కానీ, వంట చేసుకోవడం కానీ అవన్నీ ఇంకా బ్యాలెన్సే ఉన్నాయి. అందుకని చెప్పేసి పై పైన మామూలుగా సోప్తో వాష్ చేసేసి వాటర్ అయితే బిందెలో అయితే పోసుకున్నాను అనమాట. ఇక పోసుకున్న తర్వాత మా వాడికైతే ఇక్కడ హోంవర్క్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను కూడా డైరీలో రాస్తూ కనిపిస్తున్నాను కదా, అది ఎందుకు రాస్తున్నానంటే వాళ్ళ టీచర్ అన్నారంట, ఇప్పుడు కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అయితే టెక్స్ట్ బుక్లో వచ్చింది కదా, ఇక వాళ్ళ టీచర్ అన్నారు నీకు కష్టంగా ఉంటే నార్మల్ ఏబీసీలు రాయి అని చెప్పారంట. లేదు మేడం నేను ఇలాగే నేర్పిస్తానని చెప్పేసి అయితే రాస్తున్నాను. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.